వారాహీ నవరాత్రి అందరూ చేయవచ్చా? చెయ్యాలి, చేయవచ్చా అని అనకూడదు. ఇక్కడ మనకి పురాణాల్లో ప్రధానంగా కనబడేది ఏంటంటే వసంత నవరాత్రులు, దేవీ నవరాత్రులు, అంటే శరన్నవరాత్రులు అంటాం, శారదా నవరాత్రులు అంటాం, దసరా అంటూ ఉంటాం. ఈ రెండు మాత్రం బాగా విశేషంగా చేయమని చెప్పి పురాణాల్లో కూడా తరచుగా కనబడుతూ ఉంటుంది. అయితే మన వాళ్ళు చేయమని చెప్పిన మానేశారు వసంత నవరాత్రులు. మళ్ళీ వసంత నవరాత్రులు అన్ని గుళ్ళల్లోనూ అన్ని ప్రాంతాల్లోనూ జరపాలి అంటే మళ్ళీ మన డిప్యూటీ సీఎం గారు కొణిదెల పవన్ పవన్ కళ్యాణ్ గారు వారాహి నవరాత్రులు ప్రారంభం చేసినట్టుగా వసంత నవరాత్రులు కూడా ప్రారంభం చేస్తే చాలామంది చేస్తారు. ఆయన కూడా ఇప్పుడు దీక్ష తీసుకుంటే. మరి ఇప్పుడు అందరికీ ప్రశ్న వచ్చింది, ఆయన దీక్షలో ఉన్నారనే కదా అందరికీ కూడా ఇప్పుడు దీక్ష మేము కూడా చేయొచ్చా అని అడుగుతున్నారు. మరి జగన్మాత ఆదిపరాశక్తి జగదంబ యొక్క శరన్నవరాత్రులు చేసినప్పుడు అది అందరూ చేస్తున్నారు ఇప్పుడు దీక్ష. ఈ ప్రశ్న ఉద్భవించడానికి రెండు కారణాలు వచ్చినాయి. మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వారాహి దీక్ష తీసుకుని నడుపుతున్నారు కాబట్టి మేము కూడా చేయొచ్చా అని అడిగేవాళ్ళు ఎక్కువయ్యారు. ఇప్పుడు ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే మన భారతీయ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి అంశాల్లో ఒక ముఖ్యమైన అంశాన్ని చక్కగా ప్రచారంలోకి తీసుకొచ్చారు. రెండోది ఏంటంటే, ఏమంటే మేము చాలామందిని అడిగాం, వాళ్ళు చేసుకోకూడదు, ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు అంటున్నారు, కారణం ఏమిటి అని అడుగుతున్నారు. కారణం ఏమీ లేదు. శరన్నవరాత్రులు ఇంట్లో చేసుకుంటున్నాం, కలశ స్థాపన చేసి, అయ్యా మేము శరన్నవరాత్రులు చేద్దాం అనుకుంటున్నాం ఇంట్లో, కాస్త చేయించండి అంటే వీళ్ళు చేయిస్తున్నారు. మరి అప్పుడు ఈ ప్రశ్న ఎందుకు రావట్లా? శరన్నవరాత్రుల్లో అక్కడ లలితా పరమేశ్వరి, రాజరాజేశ్వరి అనుష్ఠానాలు జరుగుతున్నాయి. ఉపాసకులైనటువంటి వాళ్ళు అక్కడ నవరాత్రులు చేసేటప్పుడు వాళ్ళే స్వయంగా ఉపాసన చేసుకుంటున్నారు. ఉపాసకులు కాని వాళ్ళు ఆ నవరాత్రులు చేసేటప్పుడు ఉపాసకులను తీసుకొచ్చి వాళ్ళ చేత ఉపాసన చేస్తున్నారు, వీళ్ళేమో అర్చన చేసుకుంటున్నారు. జరుగుతోంది. చక్రార్చన, చండీ హోమం అన్నీ చేస్తున్నారు కదా. అలాగే ఇక్కడ వారాహి నవరాత్రులు కూడా అందరూ చేసుకోవచ్చు. అమ్మవారి యొక్క ఆరాధనకి వీళ్ళు వాళ్ళు అని ఎవరికి కూడా భేదం లేదు. ఉపాసన ఉంది ఒక విధానం, ఉపాసన లేదు మరొక విధానం. అలాగా మనం ఈ యొక్క వారాహి నవరాత్రుల్ని చక్కగా జరుపుకోవచ్చు. జరుపుకోవడం మూలంగా విశేషం, శుభం, శ్రేయోదాయకం, సమాజానికి మంచిది, మనకి మంచిది. జగన్మాత ఉపాసన చేస్తున్నాము అంటే మన ప్రమేయం లేకుండానే అక్కడ శరన్నవరాత్రుల్లో వారాహి, శ్యామల కూడా అర్చింపబడతాయి. అందుకోసమే ఎప్పుడు కూడా పురాణ జ్ఞానాన్ని పొంది ఆ తర్వాత ఉపాసనలోకి వెళ్తే ఆ దేవతల యొక్క అడ్రస్ చక్కగా చిరునామా మనకి పూర్తిగా తెలుస్తుంది. ఆ చిరునామా ప్రకారంగా మన ప్రయాణం బాగా సాగుతుంది. దేవతను తొందరగా అందుకునే అవకాశం మనకు వస్తుంది.
ఆ పురాణ విజ్ఞానం లేకుండా చేద్దాం అనుకున్నప్పుడే ఈ అనుమానాలు తలెత్తుతూ ఉంటాయి. ఏమయ్యా, లలితా పరమేశ్వరి ఆవిర్భావం లలితా సహస్రనామంలో ఏమనుంది? భండాసురుని సంహరించడానికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఒక్కతే వెళ్ళింది ఆవిడ? లేదే, పక్కన వారాహి శ్యామల ఇద్దరిని కూడా కలిపి వెళ్ళింది. మేము శ్యామల అనే ఉపాసనని బాగా మార్కెట్లోకి వాళ్ళు తీసుకొచ్చాం, బాగా ప్రచారం చేసామంటూ ఉంటారు. ఏం లేదు, ఎవరు చేయక్కర్లేదని ఆటోమేటిక్గా ఉపాసనలో ఉంది, అందరూ చేస్తూనే వచ్చారు ఇప్పటిదాకా. కొత్తగా మనం ఏం సృష్టించింది ఏం కాదు అది. అర్థమైందా? కాబట్టి ఇట్లాగా ఆ శ్యామల వారాహి, శ్యామలేమో ఆ లలితాదేవికి మంత్రిని, వారాహి ఏమో సేనాని, వాళ్ళిద్దరిని కలుపుకుని తీసుకుని వెళ్ళి యుద్ధానికి వెళ్ళింది భండాసురుడి మీదకి. అక్కడ మనకి బ్రహ్మాండ పురాణం మొత్తం అంతా కూడా తిరగివేస్తే అందులో మనకి కనపడేటువంటి అంశాలు ఇవే. కాబట్టి అక్కడ శరన్నవరాత్రుల్లోనే వారాహికి శ్యామలకి కూడా అర్చన పరోక్షంగా జరిగిపోతుంది. అయితే ఇదే బ్రహ్మాండ పురాణంలో లలితాదేవి ప్రయాణం చేసిన యొక్క రథం యొక్క వివరాలు, వారాహి రథం యొక్క వివరాలు, మంత్రినైనటువంటి శ్యామల యొక్క రథం యొక్క వివరాలు ఇవన్నీ కూడా మొత్తం చెప్పుకుంటూ వచ్చారు. మణిద్వీప వర్ణన ఎట్లా జరిగిందో అట్లాగే వీళ్ళ యొక్క ద్వీపాల వర్ణన కూడా జరిగిందని చెప్పాలి. ఒక మాటలో చెప్పాలంటే ఆ వారాహి అమ్మవారిని నవరాత్రులు చేసుకుంటారు అంటే అందులో వచ్చే ప్రత్యేకమైన దోషం లేదు. నియమాలు పాటించాలి. నియమాలు పాటించకుండా సదాచార ప్రవృత్తిని కదా ఆవిడ అమ్మవారు, ఆ సదాచారాన్ని పాటించకుండా ఎలా పడితే అలా చేస్తాను అంటే కుదరదు. వారాహి గురించి శ్యామల గురించి అదే గ్రంథంలో ప్రత్యేకం ఎందుకు చెప్పారు? లలితతో పాటుగా ఎందుకు చెప్పారు అంటే లలిత గురించి తెలుసుకునే వాళ్ళకి వారాహి శ్యామల గురించి కూడా తెలుస్తాయి, తెలియాలి. మరి ఆ వారాహి శ్యామల ఆ నామాలకు సంబంధించిన లలితలో రాకుండా ఉన్నాయా? కాబట్టి మనం ప్రత్యేకంగా శ్యామల ఉపాసన నేను ప్ర ప్రచారంలో తీసుకొచ్చాను, వారాహి ఉపాసన నేను ప్రచారంలో తీసుకొచ్చాను అంటే కుదరదు. అది ఆటోమేటిక్గా మనకి అజ్ఞానం మూలంగా లలిత దగ్గర మనం చూడలేకపోతున్నాం వాళ్ళిద్దరిని. అదే జ్ఞానం ఉంటే వాళ్ళిద్దరు పక్కనే ఉన్నారా నాయనా అని తెలుస్తుంది. ఆ కనీసం లలితా సహస్రనామ భాష్యం పెద్దలు చెప్పిన వింటే కూడా బాగుంటుంది, లేదా పెద్దలు రాసినటువంటి గ్రంథాలు చదివినా అర్థమవుతుంది. మనం ఇవాళ రోజున వాట్సాప్లో ఏవి పడితే అవి చూడడానికి అలవాటు పడ్డామని చెప్తే ఇట్లాంటివి చూడలేదు కాబట్టి మనకి కొత్తగా అనిపిస్తున్నాయి అంతే. ఇది కొత్త ఏం లేదు. ఉపాసకులు వాళ్ళు తప్పనిసరిగా వారాహి నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు చేసుకుంటూ వెళ్ళిపోతారు. అయితే పురాణాలు ఏం చేసినాయంటే వసంత నవరాత్రుల్ని, శారదా నవరాత్రుల్ని బాగా విశేషంగా చెప్పుకుంటూ వచ్చినాయి. చెప్పినప్పటికీ కూడా మనం వసంత నవరాత్రులు మర్చిపోయాం, చేయడం మానేసాం. ఇదే వసంత నవరాత్రులు చేయొచ్చా అని అడిగారా ఎవరన్నా? ఎందుకంటే అంత పాపులారిటీ ఇంకా రాలా. మళ్ళీ పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఎవరో ప్రారంభం చేయాలి, దాన్ని చేస్తేనే వస్తుంది. ఎవరెంతమంది చెప్పినా అవ్వదు. మరి వసంత నవరాత్రులు, శరన్నవరాత్రులు రెండు కూడా దేవాలయాల్లో ప్రతి దేవాలయంలోనూ చేస్తే, లేదు ఇళ్లలో కూడా మనం ఇప్పుడు శరన్నవరాత్రులు ఇంట్లో చేసుకుంటున్నాం, అట్లాగే వసంత నవరాత్రులు కూడా చేస్తే మొత్తం మన భారతీయ సనాతన ధర్మం వ్యక్తి ధర్మాన్ని, వ్యవస్థా ధర్మాన్ని రెండింటినీ కూడా ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఆ కారణం చేత ఈ రెండు నవరాత్రులు కనుక జాగ్రత్తగా నడిపితే భూమి మొత్తం సస్యశ్యామలం అవుతుంది. పాలించే ప్రభువులకి వారి యొక్క లక్ష్యాలన్నీ కూడా, మంచి మంచి లక్ష్యాలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. అలాగే మరి ఈ యొక్క ప్రజలకు కూడా ప్రభువుల ద్వారా అందాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు తేలిగ్గా అందే అవకాశం వస్తుంది. అందుకోసమే పురాణాలు వసంత నవరాత్రుల్ని, శారదా నవరాత్రుల్ని రెండింటిని కూడా ఎంకరేజ్ చేసినాయి. దేవాలయాల్లో దసరాలు చేస్తున్నారు. ప్రభుత్వం ఏదైనా మంచి అవకాశాన్ని తీసుకుని ఈ వసంత నవరాత్రులు కూడా ప్రతి దేవాలయంలోనూ సంకల్పం చేయాల్సిందే, ప్రతి దేవాలయంలో కలశస్థాపన చేయాల్సిందే, చేసి చేయండి అని చెప్పి ఒక ఆర్డర్ వేసి జరిపిస్తే మనకి ఇంకా ఆంధ్రదేశానికి ఎక్కడా కూడా కరువు కాటకాలు లేకుండా చాలా అభివృద్ధి ప్రయాణం చేసేందుకు అవకాశం వస్తుంది. అలాగే ఉపాసనా క్రమంలో జగదంబకి రెండు వైపులా వాళ్ళిద్దరూ ఉన్నారు, శ్యామల, వారాహి. మీరు ఒకసారి సామవేదం షణ్ముఖ శర్మ గారి యొక్క లలిత చరిత్ర, ఆయన లలిత ఉపన్యాసం చెప్పారు, లలితోపాఖ్యానం అంతా కూడా, అది కానీ చాగంటి వారి లలిత సంబంధమైనటువంటి ఉపన్యాసాలు కానీ వినండి, పద్దిగర్తి వారి కానీ వినండి. వింటే అందులో ఈ వారాహి, శ్యామల ఇద్దరు తరచుగా లలిత గురించి చెప్పినప్పుడల్లా తరచుగా వచ్చేస్తూ ఉంటారు. కాబట్టి మనకి కొత్త కాదు, ఇవి రెగ్యులర్ అనమాట. అందువలన మీరందరూ కూడా చక్కగా ఆ వారాహి ఉపాసన చేసే ముందు వారాహి అమ్మవారి యొక్క చరిత్ర అంతా తెలుసుకోండి. చాలా గొప్పదైనటువంటి విశేషమైనటువంటి ప్రకరణం. ఉపాసన ఉన్న వాళ్ళందరూ కూడా స్వయంగా చేసుకోవచ్చు. ఉపాసన లేని వాళ్ళు బ్రాహ్మణులు పిలిచి అర్థంగా మీరు ఆ దీక్షను చేసి చక్కగా చేసుకోవచ్చు. కానీ నియమాలు పాటించాలి, సదాచారంతో ఉండాలి, ఎటువంటి దురలవాట్లు ఉండకూడదు, దురాచారాన్ని పాటించకూడదు. శాస్త్రీయంగా సంప్రదాయబద్ధంలో శరన్నవరాత్రులు దసరా అప్పుడు మనం ఎట్లా చేస్తున్నామో అదే రీతిగా ఇక్కడ వారాహి నవరాత్రులు కూడా చేసుకుని అందరూ కూడా సుభిక్షంగా, క్షేమంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆశిస్తూ స్వస్తి.